బాక్స్ ఆఫీస్ దగ్గర ntr hrithikroshan కాంబినేషన్లో వచ్చిన వార్ 2 సినిమా మూడవ రోజు తెలుగు రాష్ట్రాల్లో పర్వాలేదనిపించేలా కలెక్షన్స్ ను సాధించింది. హిందీలో సినిమా పర్వాలేదనిపించినా కానీ మిగిలిన చోట్ల డ్రాప్స్ ఎక్కువగానే వచ్చాయి. మూడవ రోజు తెలుగు రాష్ట్రాల్లో సినిమా 5.11 కోట్ల షేర్ను, 8.50 కోట్ల గ్రాస్ ను అందుకుంది. అలాగే వరల్డ్ వైడ్ గా 48.10 కోట్ల గ్రాస్ ను, 26.63 కోట్ల షేర్ను అందుకుంది. దీంతో టోటల్ గా వరల్డ్ వైడ్ గా సినిమా 3 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ ను గమనిస్తే తెలుగు రాష్ట్రాల్లో 36.18 కోట్ల షేర్ను, 51 కోట్ల గ్రాస్ ను సాధించింది. ఇంకా కర్ణాటకలో 5.75 కోట్లు, తమిళ అలాగే కేరళలో 1.95 కోట్లు, హిందీ అలాగే రెస్ట్ ఆఫ్ ఇండియాలో 49.85 కోట్లు, ఓవర్సీస్లో 22.15 కోట్ల షేర్ను అందుకున్న ఈ సినిమా వరల్డ్ వైడ్ గా 115.88 కోట్ల షేర్ను, 216.60 కోట్ల గ్రాస్ మార్కును అందుకుంది. దీంతో తెలుగు రాష్ట్రాల్లో సినిమా క్లీన్ హిట్ అవ్వాలంటే మరో 56 కోట్ల షేర్ను అందుకోవాల్సి ఉంది. అలాగే వరల్డ్ వైడ్ గా 307 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ తో బరిలోకి దిగిన ఈ సినిమా క్లీన్ హిట్ అవ్వాలంటే మరో 193 కోట్ల షేర్ను అందుకోవాల్సి ఉంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.